ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నమస్తే, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ ముందా, డిఎస్సి ముందా, అసలు వస్తుందా రాదా, చాలా మందిలో ఉన్నటువంటి డైలమాకు విద్యాశాఖ ఇవాళ గుడ్ న్యూస్ అందించిందండి. మనకి ఏ క్షణమైనా ఈ రోజు సాయంత్రం వరకు కూడా నోటిఫికేషన్ రిలీజ్ అవ్వచ్చు, D S C with TET notification. Okay, మరి టెట్ ఎప్పట్లో కండక్ట్ చేస్తారు, డిఎస్సి ఎప్పట్లో కండక్ట్ చేస్తారు, అసలు ఇవన్నీ సాధ్యమేనా అని చెప్పి చాలా మందికి ఉన్నటువంటి డౌట్. విద్యాశాఖ తలుచుకుంటే, ప్రభుత్వం తలుచుకుంటే ఇవన్నీ సాధ్యమే. నిరుద్యోగులు మాత్రం ఆల్రెడీ ప్రిపరేషన్ ప్లాన్లో ఉన్న వాళ్ళు ప్రిపరేషన్లోనే ఉండండి, ఆల్రెడీ ఉంటున్నారు కూడా. చాలా ధన్యవాదాలని. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. ఇప్పట్లో షార్ట్ కట్లో టెట్ వేసినా వేయకుండా పర్వాలేదండి, ఎందుకంటే డిగ్రీ హోల్డర్స్ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళకి, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళకి కూడా అవకాశం కల్పిస్తుంది ప్రభుత్వం. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చాక ప్రాబ్లం అవుతుంది కాబట్టి తర్వాత కూడా వాళ్ళను తీసేస్తారు, లేదా ఉద్యోగం వస్తే తర్వాత ట్రైనింగ్ అన్ట్రైన్ డిఎస్సిగా కూడా ప్రకటించేటువంటి ఛాన్స్ ఉంది. సో ముందుగా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే పదకొండు వేల పైచిలుకు టీచర్స్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అది ఎప్పుడో కాదండి, వారం లోపే, రెండు మూడు రోజుల లోపే. మనకు ఈ సంవత్సరం లిప్ ఇయర్ కాబట్టి ఈ సంవత్సరంలో త్రీ సిక్స్టీ సిక్స్ డేస్ వస్తున్నాయి. సో లిప్ సంవత్సరం నాడు కావచ్చు, అంతకంటే ఒక రోజు ముందు కావచ్చు, తూచా తప్పకుండా ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. అయితే ఇప్పటికే విద్యాశాఖ ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం అందులో ఎస్జిటి పోస్టులు ఎన్ని, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని, అయిన తర్వాత బీపీఎడ్ వాళ్ళకు అంటే పీఈటీ పోస్టులు ఎన్ని, art craft drawing teachers post పోస్టులు ఎన్ని, తర్వాత special education teachers and Urdu medium teachers కావచ్చు, and Hindi pandits, Telugu pandits teachers ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని ముందుగానే విద్యాశాఖ అంచనా ప్రకారం సమాచారం ఇచ్చింది. ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా అన్ని జిల్లాల వారీగా సమగ్రమైన సమాచారం మొత్తం కూడా మీకు వన్స్ వీడియో కింద లింక్ ఇచ్చాము, లేదా మీరు అఫీషియల్ వెబ్సైట్స్ ద్వారా కూడా సమాచారం తెలుసుకోవచ్చు. సో డిఎస్సి మరి ఈసారి ఎలా ఉండబోతుంది సార్ అని మీకు డౌట్స్ రావచ్చండి. ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది, ఏ మాత్రం మీరు ఆగం కావాల్సిన అవసరం లేదు, టెన్షన్ కూడా పడాల్సిన అవసరం లేదు. ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు ప్రిపేర్ అవుతూనే ఉండండి. షార్ట్ టైంలోనే టెన్షన్ పడకుండా నిదానమే ప్రధానంగా షార్ట్ ప్లాన్ వేసుకొని ముందుకెళ్ళండి. మొత్తానికి గత డిఎస్సిలో అడిగినటువంటి క్వశ్చన్ పేపర్స్ ఎలా ఉండి ఆ ప్రీవియస్ పేపర్స్ కూడా పెట్టడం జరిగింది. మరి ఈ డిఎస్సిలో సక్సెస్ అవ్వాలంటే మీరు పాటించాల్సింది మెయిన్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అవి కూడా కొన్ని బిట్ బిట్ క్వశ్చన్స్ కూడా అప్డేట్ చేశాను వీడియో కింద. అలాగే టెట్ సిలబస్ ఏంటి, టెట్ పర్సంటేజ్ ఎలా తీసుకోబోతున్నారు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, అన్ని విధాలుగా చాలా స్పష్టంగా dsc notification వచ్చాక మీరు ఆగమవ్వకుండా ముందుగానే పర్ఫెక్ట్గా ఓఎంఆర్ సీట్తో సహా exam pattern, C B T test, computer based test ఎలా ఉంటుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా స్పష్టంగా వీడియో కింద లింక్ ఇచ్చాము. ఏ క్షణమైనా, ఈ రోజైనా రేపు సాయంత్రం వరకైనా ఏ క్షణమైనా Telangana DSC notification లేదా T R T teacher recruitment test notification మాత్రం రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించి పూర్తి వివరాలు వీడియో కింద లింక్ ఇచ్చాము. నోటిఫికేషన్ వచ్చాక ఆటో రొటేట్గా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో నోటిఫికేషన్ దర్శనమిస్తుంది. తర్వాత మీకు వన్స్ అప్లికేషన్ ప్రాసెస్ గురించి అండ్ నోటిఫికేషన్లో ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో వేకెన్సీ ఉన్నాయి, విద్యా అర్హతలు ఏమడుగుతారు, చివరి తేదీ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా, ఆ particular details all clear information explain చేసేటువంటి ప్రయత్నం మాత్రం మాక్సిమం చేస్తామండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching.